ఇవాళ జై భీమ్ పార్టీ అధ్యక్షులైనటువంటి మా దళిత బిడ్డ జడా శ్రావణ్ గారికి ఆయన చేస్తున్నటువంటి పోరాటానికి మాల మహానాడు జాతీయ అధ్యక్షురాలుగా, అదేవిధంగా జేఏసీ మహిళా అధ్యక్షురాలుగా ఇవాళ సపోర్ట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎంతోమంది ఎన్నో పార్టీలకైనా పిలుపునిచ్చారు, ఎన్నో కుల సంఘాలకి పిలుపునిచ్చారు. అదేవిధంగా ఇవాళ నాకు చాలా సంతోషం వేసినటువంటి విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో మగాడిలాగా పోరాడినటువంటి మన రజనమ్మను కూడా ఇవాళ ఇక్కడికి పిలవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మహిళలు ముందుండాలి అని ఎన్నోసార్లు అవసరమైతే ఆయన పదవికి కూడా రాజీనామా చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఆర్టికల్ పదిహేను కానీ, ఆర్టికల్ పదహారు కానీ, ఆర్టికల్ ఇరవై మూడు కానీ ఎన్నో ఆర్టికల్ మా కోసం తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన అంబేద్కర్ గారు. ఇవాళ అదే చదువుకి మనల్ని దూరం చేస్తుంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ మైనార్టీ బిడ్డలకి చదువుని దూరం చేస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు జరుగుతుంటే ఇవాళ బాధపడుతూ ఇక్కడ ధర్నాకొచ్చాము అని అంటే ఎలాంటి నాయకత్వాన్ని గెలిపించుకున్నామో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మెడికల్ కాలేజీలు,
సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు మన దానికి సంఘీభావం తెలియజేయడానికి వచ్చారు. వారిని హృదయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. వారు దయచేసి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, మాట్లాడండి.
ఇవాళ అసలు ఇక్కడ ఎందుకు ధర్నా పెట్టుకున్నామో అంటే ఒక చిన్న క్లారిటీ ఇస్తాను వినండి. గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకొచ్చారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఐదు మెడికల్ కాలేజీలు రజనమ్మ ఆధ్వర్యంలో ఐదు మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం జరిగింది. వాటికి అడ్మిషన్స్ కూడా జరిగి చదువుకోవడం జరుగుతుంది. మిగతా రెండు కాలేజీలు ఒకటి పులివెందుల్లో ఉంటే రెండోది పాడేరులో ఉంది. మిగిలిన పది మెడికల్ కాలేజీని ఇవాళ ప్రైవేటీకరణం చేస్తున్నారు. అందుకోసమే ఇవాళ ఈ ధర్నా. అసలు ప్రైవేటీకరణ అంటేనే మన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను తీసేయాలనే ఆలోచన దృక్పథం. మన బిడ్డలకి అంతని ద్రాక్ష వలె ఈ మెడికల్ చదువులు ఉండాలని అనేది వీళ్ళ ఆలోచన దృక్పథం. ఎంత నీచమైన ఆలోచన అనేది ఒకసారి గమనించాలి. ఇవాళ జడా శ్రవణ్ గారు చెప్పినట్టుగానే ఒక హోంమంత్రి అనిత, ఆవిడ దళితే, అందరికీ తెలుసు కదా, తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆవిడ పదిసార్లు నేను దళిత మహిళని, నేను దళిత మహిళని, నేను దళిత మహిళని అన్నది. కానీ ఇవాళ పదవి నెత్తి ఎక్కగానే, రాజకీయ మదం పట్టగానే ఆవిడకి దళితులు గుర్తు రావట్లేదు, దళిత బిడ్డల చదువులు కూడా గుర్తు రానందుకు ఒక్క మాట అయితే చెప్తున్నా, ఇవాళ ఎవరైతే దళిత వాడల్లో కానీ దళిత బిడ్డల చదువులు దూరం చేయాలనుకుంటున్నా మీ ప్రతి ఒక్కరిని రాబో ఎలక్షన్లో తరిమి తరిమి కొట్టేది దళితులనే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదే విధంగా ఇవాళ జీవోని తగలబెడుతున్నామన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. రాబో రోజులలో మన బిడ్డలకి చదువులుగా అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇలాంటి నాయకులు జడాశ్రవణ్ నాయ జడాశ్రవణ్ గారు లాంటి వాళ్ళు నాయకులు పోరాటం చేయడానికి వచ్చినప్పుడు మన దళిత సంఘాల సపోర్ట్ డెఫినెట్ గా ఆయనకు ఉంటుంది. రాబో రోజులలో.
Please subscribe dot news.